ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన ఉత్తరాంధ్ర విక్టరీ వెంకటేష్ అభిమాన సంఘం మాజీ అధ్యక్షులు గుమ్మడి మధు కుటుంబానికి అండగా నిలబడతామని ఆంధ్రప్రదేశ్ విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ విశాఖ శాఖ సంఘ సభ్యులు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా శనివారం గ్రేటర్ విశాఖ ఐదో వార్డు సాయిరాం కాలనీలోని గుమ్మడి మధు ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆర్థిక అవసరాల నిమిత్తం నలభై వేల రూపాయలను గుమ్మడి మధు భార్య కళ్యాణి, తనయుడు మనోజ్లకు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ గుమ్మడి మధు తమ సభ్యుడుగా అందించిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఆయన మరణం తమ అభిమాన సంఘానికి తీరని లోటని అభివర్ణించారు. తమ సంఘం దగ్గుపాటి హీరోలు వెంకటేష్, రానా, నిర్మాత సురేష్ బాబు తదితరుల పిలుపు మేరకు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో పాటు ప్రతి సభ్యుడికి ఏ సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా సమిష్టి కృషి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ సిటీ అధ్యక్షులు భీమిలి మాజీ కౌన్సిలర్ ఆర్జీ శంకర్రావు, జిల్లా అధ్యక్షులు Pilli Srinivas, city vice president Jai Ganesh, secretary hair style Srinu, Madugula junior Venkatesh, Vanapalli Satish తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడి మధు మొన్న అకాలంగా రోడ్డు యాక్సిడెంట్ మరణించిన సందర్భంగా మా విశాఖపట్నం వెంకటేష్ ఫ్యాన్స్ మరియు ఆంధ్రప్రదేశ్ అంతా వెంకటేష్ ఫ్యాన్స్ ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు వాళ్ళ కుటుంబం కలిసి మా యొక్క చిన్న సహాయంగా ఒక నలభై వేలు క్యాష్ అమ్మ వాళ్ళ అమ్మగారికి బాబుకి ఇచ్చాం.
వీడియో తీయన్న.
దాని ద్వారా ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా మా వెంకటేష్ ఫ్యాన్స్ తరఫున పూర్తిగా అందజేస్తాం. ఈ కార్యక్రమానికి పిల్లి సీను, గణేష్, హెయిర్ స్టైల్ సీను, అజ్జి శంకర్ పాల్గొన్నాం. అలాగే లోకల్ ఫ్యాన్స్ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. అలాగే మీడియా కూడా మాకు చాలా సహాయకాలు అందిస్తుంది. వాళ్ళకి కూడా మా విశాఖపట్నం వెంకటేష్ ఫ్యాన్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విక్టరీ వెంకటేష్ అండ్ రానా ఫ్యాన్స్ అభిమానులందరూ కూడా చిన్న అకాలంలో చిన్న అపశృతి జరిగింది. మాకు ఎంతో ముఖ్యులు, మంచి యాక్టివ్గా ఉన్నటువంటి వెంకటేష్ ఫ్యాన్స్లో మాజీ అధ్యక్షులు గుమ్మడి మధు గారు అకాలంగా మరణించడం జరిగింది రోడ్డు ప్రమాదంలో. వారికి కుటుంబానికి వెంకటేష్ ఫ్యాన్స్ తరపు నుంచి, అలాగే ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ ఫ్యాన్స్ తరపు నుంచి అందరం కూడా చిన్న డొనేషన్గా ఏర్పాటు చేసి మా వంతు చిన్న సహకారం అందించాం. అందరూ కూడా మంచి సపోర్ట్ చేశారు. వారందరికీ కూడా, అభిమానులందరికీ కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికేం జరిగినా సరే మేము అంటూ ముందున్నామని చెప్పి నడిపించిన అభిమానులకి, మాకు డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. Thank you.